BRS MLA Maganti Gopinath కన్నుమూశారు. అనారోగ్యంతో కొన్నాళ్లుగా AIG హాస్పిటల్లో చికిత్స పొందుతూ కాసేపటి క్రితం తుదిశ్వాస విడిచారు. మరింత సమాచారం మా ప్రతినిధి రంగారావును అడిగి తెలుసుకుందాం. రంగారావు, చెప్పండి, మాగంటి గోపినాథ్ కన్నుమూతకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
రాకేష్, కొద్దిసేపటి క్రితమే మాగంటి గోపీనాథ్, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్ను మూశారని గచ్చిబౌలిలోని AIG ఆసుపత్రి వర్గాలు ప్రకటన విడుదల చేశారు. తెల్లవారుజామున 5:45 సమయంలో ఆయన తుదిశ్వాస విడిచినట్లుగా ఆ ప్రకటనలో తెలిపారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి మాగంటి గోపీనాథ్ చికిత్స తీసుకుంటూనే ప్రజాసేవ నిమగ్నమయ్యారు. అయితే గురువారం రోజు అంటే 5వ తేదీ సాయంత్రం 3 గంటల ప్రాంతంలో ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. గుండె సంబంధిత ఇబ్బందులతో అప్పటి నుంచి ఆయన వెంటిలేటర్ పై చికిత్స తీసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే తెల్లవారుజామున పూర్తిగా ఆరోగ్యం క్షీణించి తుదిశ్వాస వచ్చినట్లుగా AIG తన ప్రకటనలో వెల్లడించింది. ఇకపోతే మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా మంచి పేరు తెచ్చుకున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి ఇప్పటికీ 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఆ ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. మాగంటి గోపీనాథ్ ఉండే నివాసం కూడా హైదర్గూడ ప్రాంతంలో ఉంటుంది, అదే నియోజకవర్గంలో ఉంటుంది. ఇంకా హైదర్గూడతో పాటు అతను ఉస్మానియా విశ్వవిద్యాలయంలో BA చదివారు. ఆ తర్వాత రాజకీయాలపై ఆసక్తితో 1983లో ఎన్టీఆర్ స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలో చేరి అంచెలంచెలుగా రాజకీయంగా పైకొచ్చారు. 85లో ఎన్టీఆర్ స్వయంగా మాగంటి గోపీనాథ్ ను తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించారు. అటు తర్వాత చాలా పదవులు పార్టీలోనూ అలంకరించారు. అయితే 2014లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున మాగంటి గోపీనాథ్ తొలిసారి ఎమ్మెల్యేగా ఎంఐఎం అభ్యర్థిపై విజయం సాధించారు. అటు తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాల్లో మాగంటి గోపీనాథ్ అప్పటి టీఆర్ఎస్ లో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. 2018లో మరోసారి బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు రెండోసారి. అదేవిధంగా 2023లో జరిగినటువంటి ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ బీఫామ్ పై మాగంటి గోపీనాథ్ కాంగ్రెస్ అభ్యర్థి అజారుద్దీన్ పై దాదాపు 16,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. ఇలా వరుసగా హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేసుకున్నటువంటి గోపీనాథ్ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నాడు. గత కొంతకాలంగా గుండె సంబంధిత సమస్యతో పాటు ఊపిరితిత్తుల సమస్య కూడా తనకు తీవ్రంగా ఉంది. దీనికి సంబంధించి గతంలో కూడా ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. చికిత్స అనంతరం తన పరిస్థితి మెరుగై ప్రజాసేవలో నిమగ్నమయ్యారు. ఇటీవల జరిగినటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల్లోనూ తను పాల్గొన్నారు. అయితే గురువారం రోజు అకస్మాత్తుగా మళ్లీ గుండె సమస్య తిరగబెట్టింది. దీంతో ఆసుపత్రిలో చేరారు. ఆసుపత్రిలో వర్గాలు PCR చేసిన తర్వాత తను నార్మల్ స్థితికి వస్తున్నారు అని కూడా చెప్పారు. కానీ తెల్లవారుజామున మరణించినట్లుగా AIG వర్గాలు కొద్దిసేపటి క్రితం ప్రకటించాయి. రాకేష్.
ధన్యవాదాలు రంగారావు.